జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మీకందరికీ కూడా ఒక అద్భుతమైన, ఒక ఆసక్తికరమైనటువంటి న్యూస్ అయితే తీసుకొచ్చా. న్యూస్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఓకేనా? మొత్తానికైతే ప్రపంచం గడగడలాడేటటువంటి సమయం అయితే వచ్చేసింది. 7 దశాబ్దాల నిరీక్షణకు తెరపడబోతోందా? అమెరికా, రష్యా, చైనా లాంటి అగ్రరాజ్యాల పక్కన భారత్ వీటో పవర్తో కూర్చోబోతోందా? అర్థమవుతుందా? అగ్రరాజ్యాలకే షాకిస్తూ మన ప్రధాని అయినటువంటి narendramodi గారు వేసినటువంటి స్కెచ్తో అటు పాకిస్తాను ఇటు చైనా నిద్రలేనటువంటి రాత్రులు అయితే గడుపుతున్నాయి. సరే, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో భారత్ శాశ్వత సభ్యత్వం పైన ప్రపంచవ్యాప్తంగా వస్తున్నటువంటి ఆ వార్తలేంటి? భారత్ రాకను పాకిస్తాన్ ఎందుకు అడ్డుకుంటాంది? ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు చెప్పే ప్రయత్నం చేస్తా. న్యూస్ మాత్రం చెప్పా కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ఓకేనా? ప్రస్తుతం ఉన్నటువంటి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ అంటే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి నిర్మాణం రెండో ప్రపంచ యుద్ధం నాటిది, అదేమి ఇప్పుడుది కాదు. అంటే 1945 కాలం నాటి పాత ముచ్చట అన్నమాట. కానీ నేటి భారత వేరు, ఒకప్పుడు భారత వేరు, ఇప్పుడు భారత వేరు కదా. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం అన్నది, అత్యధిక జనాభా కలిగినటువంటి దేశం మనది, వేగంగా ఎదుగుతున్నటువంటి 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ మనది, చంద్రుడి దక్షిణ ధ్రువం పైన అడుగు పెట్టినటువంటి మన దేశానికి, ప్రపంచానికే వ్యాక్సిన్ అందించినటువంటి మన దేశానికి ఐక్యరాజ్య సమితిలో చోటు లేకపోవడం ఏందని చెప్పేసి మన narendramodi ప్రభుత్వం గట్టిగానే ప్రశ్నిస్తుంది. అంతే కదా, సరైన క్వశ్చనే కదా. లేదులే, ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్నటువంటి దేశము, ప్రపంచంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు మేము ఉన్నామని చెప్పేసి సాయం చేసి ఆదరించే దేశము, అలాంటి మన దేశానికి ఐక్యరాజ్య సమితిలో చోటు లేకపోవడం ఏందియా? శాశ్వత సభ్యత్వం లేకపోవడం ఏందియా? భారత్ లేకుండా ఐక్యరాజ్య సమితికి భవిష్యత్తు లేదని చెప్పేసి భారత్ అయితే తేల్చి చెప్పేసింది. భారతదేశం ఎదుగుతూ ఉంటే చూసి ఓర్వలేనటువంటి దేశం ఏదైనా ఉండాదంటే అది ఖచ్చితంగా మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తానే. ఇటీవల ఐక్యరాజ్య సమితి వేదికగా పాకిస్తాన్ ప్రతినిధి అయినటువంటి ఆసిమ్ ఖార్ అహ్మద్ తన విషయాన్ని అయితే వెళ్ళగక్కినాడు. కొత్త దేశాలకు వీటో పవర్ ఇవ్వకూడదని చెప్పేసి ఆయన గారు వాదించడం చూస్తూ ఉంటే మన భారత శక్తిని చూసి పాకిస్తాన్ ఎంతగా వణికిపోతుందో దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. కాదురా, అడక తినే వాళ్ళకి మీకు ఎందుకురా స్వామి పక్కన వాళ్ళతోనో, మీ బొచ్చులోకి కూడొచ్చిందా లేదా ముందు అది చూసుకోండి. అది లేకుండా ఎంతసేపటికి మనగడ మింగన మెతుకులే కాదు, తిన్న తికాణా లేదు, ఎంతసేపటికి పక్కన వాళ్ళ మీద పడి ఏడవాలా, ఏం బతుకులు రా స్వామి. అంతేకాదు, పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తర్వాత భారత సింధు జలాల ఒప్పందాన్ని పునఃసమీక్షించడం వల్ల పాకిస్తాన్కి అయితే చుక్కలు చూపిస్తుంది. మాకు నీళ్లు ఆపేస్తే మేము చచ్చిపోతామని చెప్పేసి మొత్తుకుంటున్నటువంటి పాకిస్తాన్కు ఈ ఉగ్రవాదం అలాగే చర్చలు ఒకేసారి సాగవని చెప్పేసి మన మోడీ సర్కార్ ఇచ్చినటువంటి వార్నింగు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మారు మోగిపోతుంది. అంటే అది ఒక ఉగ్రవాద దేశం అని చెప్పేసి ఏలా దాని బట్టలు ఎప్పుడు నిలబెట్టారు ప్రపంచం ముందు, అర్థమవుతుందా? మరి మన భారతదేశానికి వీటో పవర్ ఇవ్వడానికి ఇప్పుడు ఎవరెవరు మద్దతు ఇస్తున్నారు అంటే బ్రిటను, రష్యా, ఫ్రాన్సు ఈ మూడు అగ్రరాజ్యాలు మన భారతదేశానికి వీటో పవర్ ఖచ్చితంగా ఉండాల్సిందేనని చెప్పేసి బహిరంగంగా ప్రకటించినాయి. ఇకపోతే ట్రంప్ నేతృత్వంలోని అమెరికా మన భారత్ను నమ్మకమైనటువంటి భాగస్వామి అంటుంది. కొన్ని వ్యూహాత్మకమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా మన భారత్ మద్దతు లేకుండా అమెరికా కూడా ఏమీ చేయలేనటువంటి పరిస్థితి అయితే నెలకొనేది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉండాలి, ఎప్పుడు కూడా అడ్డు తగిలేటటువంటి చైనా కూడా ఇటీవల మన భారత్ దూకుడు చూసి వీటో పవర్ ఇస్తే మాకు అభ్యంతరం లేదన్నట్టుగా సంకేతాలు అయితే ఇచ్చింది. ఇది మన దేశం యొక్క విదేశాంగ విధానానికి దక్కినటువంటి భారీ విజయం అన్నమాట. ప్రపంచం ఇప్పుడు అంతా కూడా మన భారత్ వైపు చూస్తుంది. రష్యాకు ఉక్రెయిన్కు మధ్య జరిగినటువంటి యుద్ధమైన, మిడిల్ ఈస్ట్ సంక్షోభమైన పరిష్కారం కోసం మోదీ వైపు మొగ్గు చూపుతుంది. భారత్కు వీటో పవర్ వస్తే ప్రపంచ శాంతిని స్థాపించేటటువంటి బాధ్యత మన చేతుల్లోకి వస్తుంది. పాకిస్తాన్ లాంటి దేశాల ఆటలో ఆ తర్వాత ఎంత మాత్రం కూడా సాగవు. మరి భారత్కు ఈ సంవత్సరం శాశ్వత సభ్యత్వం దక్కుతుందని చెప్పేసి మీరైతే భావిస్తున్నారా? అలాగే ప్రధాని మోడీ గారి నాయకత్వం పైన మీ నమ్మకాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇకపోతే భారత వీటో పవర్ సాధించాలనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అలాగే మన NewsAkhanda ఛానల్ను ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? జై శ్రీరామ్, జై హింద్.